అందరికీ నమస్తే అండి. కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మూలాలను అంటే బూత్ లెవెల్ స్ట్రక్చర్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా దెబ్బతీస్తుంది. సో ఆ ప్రభావం మరి టీడీపీ మీద ఎంత మేరకు ఉంటుంది, చంద్రబాబు గారి మెజారిటీ మీద ఎంత మేరకు దెబ్బ కొడుతుంది అనేది మనం అప్పుడే చెప్పలేం. కానీ కుప్పం నియోజకవర్గంలో వైసీపీ మాత్రం ఇంటర్నల్గా ఒక చాలా స్ట్రాంగ్ ఆపరేషన్ అయితే చేస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. నిన్న ఈరోజు మార్నింగ్ కుప్పం నియోజకవర్గంలో టీడీపీ నాయకులు కొంతమంది, ఇంక్లూడింగ్ మాజీ జడ్పీ చైర్మన్ గారితో సహా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వైసీపీ ఒకే ఒక్క ప్లాన్తో ఉంది కుప్పంలో. ఒకే ఒక్క ప్లాన్, పూర్తిగా డబ్బులు గుమ్మరిస్తున్నారు. ఎంత స్థాయిలో అంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు విలువ కడుతున్నారు. ఒక బూత్ లెవెల్లో 50 ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే నాయకుడికి ఒక రేటు, 10 ఓట్లు ప్రభావితం చేయగలిగే నాయకుడికి ఒక రేటు, లేదా ఒక 200 మంది ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే నాయకుడికి ఒక రేటు, అలా లెక్కగట్టి వాళ్ళ బలహీనతలను కనిపెట్టి ఇదిగో వాళ్ళు పార్టీ మారాలంటే ఏం చేయాలి, వాళ్ళ మీద ఏమైనా ఆరోపణలు ఉన్నాయా, వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా, వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉన్నాయా, వాళ్ళ బలహీనతలు ఏమైనా ఉన్నాయా, అటువంటివన్నీ కూడా పట్టుకొని ఆ బలహీనతలతో వాళ్ళను దారిలోకి తెచ్చుకొని లెక్క కట్టుకుంటున్నారు. కమర్షియల్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఇది పెద్దిరెడ్డి గారు చేస్తున్న చాలా స్ట్రాంగ్ ఆపరేషన్. ఆల్రెడీ కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూడా అలర్ట్ అయింది. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. గత ఏడాది కాలంగా కుప్పంలో టీడీపీ కూడా సైలెంట్గా చాకచక్యంగా చాలా చాప కింద నీరులాగా గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు. చాలామంది నాయకులను హోల్డ్ చేయగలిగారు. మెజారిటీ 45-50 వేలకు తగ్గకుండా ఉండడానికి ఎంత వ్యతిరేకగాలున్నా సరే 45 వేలకు మెజారిటీ తగ్గకుండా ఉండడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నించాలో అన్ని రకాలుగాను ప్రయత్నించారు. నాయకులను కాపాడుకుంటున్నారు, ఓటర్లను ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఓటర్లను కలుస్తున్నారు, బూత్ లెవెల్లో స్ట్రక్చర్ నిర్మించుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు. సో టీడీపీ వాళ్ళు బూత్ లెవెల్లో స్ట్రక్చర్ నిర్మించుకోవడం, వైసీపీ వాళ్ళు దాన్ని డ్యామేజ్ చేయడం. తెలుగుదేశం పార్టీ ఒక బూత్లో బలంగా ఒక 10 మంది నాయకులు నమ్ముకుందనుకో, ఆ 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురునో వైసీపీ కొంటుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. గత 2 నెలల నుంచి కూడా కుప్పంలో జరుగుతున్న ఆపరేషన్ ఇదే. పెద్దిరెడ్డి గారు పుంగనూరులో సేఫ్గా ఉన్నారు. పుంగనూరు మనం ఈజీగా గెలిచేయచ్చు, మన టార్గెట్ కుప్పము, కుప్పంలో టీడీపీని ఓడించాలి అనే టార్గెట్తో పెద్దిరెడ్డి గారు పనిచేస్తున్నారు. ఒక టీమును పెట్టుకున్నారు, ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నారు కుప్పంలో. సో ఆయన డైరెక్షన్ మేరకు మొత్తం జరుగుతున్నాయన్నమాట. సో దీనిలో భాగంగా విపరీతంగా కమర్షియల్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. అలాగే ఆల్రెడీ ఓటర్లకు గిఫ్ట్లు వెళ్ళాయి, వాలంటీర్లకు గిఫ్ట్లు వెళ్ళాయి, మహిళలకు చీరలు వెళ్ళాయి, కొంతమందికి స్మార్ట్ వాచీలు వెళ్ళాయి, అన్నీ ఏమి వెళ్ళాయి అన్నీ వెళ్ళాయి. దాంతోపాటు కొంతమంది ఇళ్లకు అమౌంట్ కూడా వేలకు వేలు వెళ్ళిపోయింది. మొదటి దశలో వెళ్ళిపోయింది.
అలాగే మరో ఎన్నికలకు ఇంకో వారం రోజులు ఉందనగా ఒక అమౌంటు, ఎన్నికలకు ఒక రోజు ఉందనగా ముందు రోజు నైట్ ఒక అమౌంటు, అంటే రెండు దశల్లో పంపిణీ చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. అంటే కుప్పం నియోజకవర్గంలో టీడీపీని ఎలాగైనా ఓడించాలి అనే పట్టుదలతో, ఓడించడం సాధ్యం కాకపోయినా మెజారిటీ ఇంకా బాగా తగ్గించాలి అనే ఒక కసితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్ట్రాంగ్ యాక్షన్ ప్లాన్ ఒకటి రూపొందించుకొని అమలు చేస్తున్నారు. అయితే ఈ యాక్షన్ ప్లాను టీడీపీ కూడా కనిపెట్టింది. కంచర్ల శ్రీకాంత్ గారు అండ్ టీం వైసీపీ ఏం చెయ్యబోతోంది అనేది కనిపెట్టే వాళ్ళు కూడా దానికి అప్రమత్తంగా ఉన్నారు. ఎక్కడికక్కడ చాలా జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ వాళ్ళు పెట్టినంతగా వీళ్ళు పెట్టట్లా. ఒక నాయకుడిని వైసీపీ వాళ్ళు పిలిపించి 5 లక్షలు ఇస్తాము, నువ్వు ఎలక్షన్ వరకు వైసీపీకి చెయ్యు, లేదు వైసీపీకి చేయకపోయినా సైలెంట్గా ఉండు అని చెప్తున్నారు. అతను 5 లక్షలకు టెంప్ట్ అవుతాడు. టీడీపీ వాళ్ళు అంత 5 లక్షలు ఇవ్వలేరు, మహా అయితే 2 3 ఇస్తానంటారు. సో అంటే అలాగే వైసీపీ వాళ్ళు 5 ఇచ్చే చోట వీళ్ళు 1 2 ఇవ్వగలరు, అంతకన్నా ఎక్కువ ఇవ్వలేరు. అంటే ఓటర్లకు డబ్బులు పెంచే విషయంలో, నాయకులను కొనే విషయంలో, నాయకులను కాపాడుకునే విషయంలో, ఏ విషయంలో చూసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్న వనరులు టీడీపీ దగ్గర లేవు. వాళ్ళు పెడుతున్నంత స్వేచ్ఛగా వీళ్ళు పెట్టలేకపోతున్నారు. ఆ ప్రభావం ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది, ఆ నియోజకవర్గంలో కనిపిస్తుంది. సో దానివలన మెజారిటీ మీద దెబ్బ కొట్టాలనేది వైసీపీ ప్లాను. కానీ మనకున్న అంచనా ప్రకారం అయితే మాత్రం గత ఎన్నికల కంటే ఈసారి మెజారిటీ బాగానే వస్తుంది, ఎక్కువే వస్తుంది, మినిమం 40,000 అయితే వస్తుంది అనేది నాకున్న అంచనా. సో ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.